కదా, అందుకని చెప్పి ఎవరికి మన కాళ్ళు చేతులు బాగున్నంత వరకు కూడా కష్టపడితేనే మనకి ఏదైనానండి. అందుకని కష్టపడి మా పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాము. ఎవరైనా అలాగే చేస్తారనుకోండి, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళకి వెనకాల ఆదరించే వాళ్ళు ఉంటారు. మాకైతే ఎవరు లేరండి. అలాగా ఉన్నా సరే మాకు ఎవరు పట్టించుకోరు అనమాట. అందుకని మేము మా దాని మీద మేము కష్టపడి మేమే బతుకుతామండి. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోరు అనమాట. అందరూ ఉన్నారు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరండి. అందుకని చెప్పి మేమైతే ఎవరి మీద ఆధారపడుకోకుండా మా కాళ్ళ మీద మేమే నిలబడి ఉంటున్నామండి. ఇవైతే ప్యాకింగ్ అనమాట, ప్యాకింగ్ కవర్లు అండి ఇవి. పిండి వేస్తాం కదా, పిండి వేసే కవర్ అనమాట అది. ఆ డబ్బాలో అయితే లబ్బర్లు ఉంటాయండి. ఇవి వచ్చి గ్రీను రెడ్ అలా ఉంటాయి అనమాట. దోశ పిండికి రెడ్ వాడతాను, ఇడ్లీకి వచ్చి గ్రీన్ వాడతానండి. ఇప్పుడైతే ప్యాకింగ్ అయితే నేను ఇలా చేసుకుంటాను. ఈ గిన్నె కొలతండి నాకు. ఈ గిన్నె వచ్చి కేజీ పావండి గిన్నె. దీంతో కేజీ పావు అంటే ఈ గిన్నె నిండా వేసిన పిండి అయితే మనకి 50 రూపీస్ అనమాట ప్యాకెట్. అది కాకుండా నేను 40 రూపీస్ ప్యాకెట్లు కూడా తయారు చేస్తానండి. నేను ఏంటంటే ఈ 50 రూపీస్ ప్యాకెట్లే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా డబ్బాలో పెట్టి చేస్తే మనకి ఇంకో మనిషి అవసరం లేకోకుండా సింపుల్గా చేతికి అంటుకోకుండా ప్యాకెట్కి అంటుకోకుండా సింపుల్గా అవుతుందండి. ప్యాకింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎవరైనా సరే చేసుకోవాలనుకునే వాళ్ళకి ఎవరికైనా సరే యూజ్ అవుతుందండి. ఇలాగా ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాగా ఉన్నాయి కూడా మొత్తం ప్యాకింగ్ అయితే చేసేసుకుంటాను నేను. ఇక్కడ వరకే నేను మీకు చూపిస్తున్నానండి. ఇంకా తర్వాత ఉన్నది నేనైతే ఇంకా వీడియో అనేది తీయనమాట, ఇక్కడ వరకే చూపిస్తున్నాను. ఇలా అయితే మొత్తం కూడా నేను ప్యాకింగ్ చేసేసుకుంటానండి. ఎందుకంటే ఇడ్లీ పిండే నాకు టైం ఎక్కువ పడుతుంది అనమాట ప్యాకింగ్. దోశ పిండి అనేది తక్కువండి. ఎందుకంటే 1% దోశ పిండి అయితే 3% ఇడ్లీ పిండి ఉంటుందండి అందులోనూ. ఎందుకంటే ఇడ్లీ పిండి ఎక్కువ అడుగుతారనమాట. చాలామంది కూడా ఇడ్లీ తొందరగా అయిపోతుందని ఇడ్లీ అడుగుతారండి. దోశ అనేది ఆయిల్ ఫుడ్ కాబట్టి తొందరగా ఎవరు అడగరనమాట. అందుకని నేను చెప్పి నాకు ఇడ్లీ పిండే నేను ఎక్కువ వేసుకుంటానండి. దోశ పిండి అనేది ఎవరో కానీ అడగరు. అందుకని ఫస్ట్ ఇడ్లీ పిండి ప్యాకింగ్ చేసేసుకున్నాక లాస్ట్ దోశ పిండి అయితే నేను ప్యాకింగ్ చేసుకుంటానండి.
పిండి అంతా కూడా కలిపిన వెంటనే ప్యాకింగ్ చేస్తున్నాను కదా, తర్వాత లాస్ట్కి దగ్గరికి వస్తుందండి పిండి, గట్టిపడుతుంది అనమాట. నాకు ఎందుకంటే కలిపిన వెంటనే చేయకపోతే మనకి పిండికి అనేది కవర్లోకి సింపుల్గా పడదండి, చుట్టూత డబ్బా చుట్టూత అంటుకుపోతుంది అనమాట. అందుకని చెప్పి కలిపిన వెంటనే అయితే నేను ప్యాకింగ్ చేసేస్తాను. ఇందులో అనేది వంట సోడా అని కానీ ఏమి కూడా కలపనండి. ఇడ్లీ పిండి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే ఎలా ఉంటుందో ఇడ్లీ అలానే ఉంటుందండి. అందుకని చెప్పి చాలామంది అడుగుతారనమాట, మీరు వంట సోడా ఏమన్నా కలిపారా అండి, చాలామంది అలాగే కలిపి అమ్ముతున్నారండి. నేనైతే అలాగ మిస్టేక్లు అయితే చేయనండి. ఇదిగోండి పిండి ప్యాకెట్ అయితే రెడీ అయింది కాబట్టి ఇలా చేస్తానన్నమాట నేను ప్యాకింగు. ప్యాకెట్కి ఏం అంటుకోకుండా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది నాకు మొన్న ఎండాకాలంలోనూ మెడ అనేది నలుపు వచ్చేసిందండి ఇదంతా కూడాను. దీన్ని అయితే నేను ఒక చిన్న టిప్ అయితే పాటించాను అనమాట. దానివల్ల మెడ అనేది మామూలుగా వచ్చేసింది. దీన్ని మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తానండి. బాయ్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.